నా నాలుక కాలింది, వేడి వేడి కాఫీ తోటి నా నాలుక కాలింది అని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు? I scalded my tongue అని చెప్పొచ్చు. కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో స్కాల్డెడ్ అనేది చాలా అరుదనమాట. దీని బదులు మనము ఎక్కువగా అంటే నేటివ్ స్పీకర్స్ కావచ్చు, మనం సహజంగా స్పోకెన్ ఇంగ్లీష్లో ఏం వాడతామంటే ఈ స్కాల్డెడ్ అనేటువంటి వర్డ్ మాత్రం స్పెషల్గా నీటి ఆవిరి, వేడి నీటి ఆవిరి, వేడి నీళ్ళు, లిక్విడ్స్కే వాడాలి అసలైతే రూల్ ప్రకారంగా. కానీ స్పోకెన్లో మాత్రం అలా వాడరండి. సహజంగా అయితే బర్న్ట్ అనేటువంటి వర్డ్ వాడుతూ ఉంటారు. అలాగే బర్న్డ్, ఈ రెండింటికి కూడా వాడతారు. సో అందరూ ఈజీగా వాడేది మాత్రం బర్న్ అనేటువంటి వర్డ్ అనమాట. సో ఇప్పుడు నా నాలుక కాలింది అని చెప్పినప్పుడు మనం ఏం వాడతాం? I have burnt my tongue లేదా I have burn my tongue. ఈ రకంగా టూ సెంటెన్సెస్ మనం వాడాము. అలాగే మరి స్కాల్డెడ్ సంగతి ఏంటి మేడం అని చెప్పి నన్ను అడగచ్చు. స్కాల్డ్ అనేది లిక్విడ్స్ తోటి వాడేటువంటి అరుదుగా వాడేటువంటి వర్డ్ అనమాట. అంటే లిక్విడ్స్తో మనకు కాలినప్పుడు, నీటి ఆవిరితో కాలినప్పుడు మనము స్కాల్డ్ అనేటువంటి వర్డ్ వాడతాం. అలాగే ఇంకో వర్డ్ కూడా ఉంటుంది, స్కోల్డ్. స్కోల్డ్ అంటే తిట్టడం. ఏ నన్ను తిట్టకు, don't scold me అంటూ ఉంటాం. ఆమె ప్రతిసారి తిడుతూనే ఉంటుంది అందరినీ అన్నప్పుడు she always scolds everyone, అందరినీ తిడుతూ ఉంటుంది. సో ఇలాగా ఇంకా చాలా టిప్స్ ఉన్నాయి మన ఛానల్ ట్యూబ్ ఇంగ్లీష్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆన్లైన్ బ్యాచెస్ క్వెరీస్ కూడా నడుస్తున్నాయి, కావాలంటే కనుక్కోవచ్చు. Thank you friends, bye.